ఆ రోజుల్లో సేవాదళని స్వామివారి పర్సనల్గా సెలెక్ట్ చేసుకునేవారని, సేవాదళని కాక వాలంటీర్స్ అని పిలిచేవారు. జనం మధ్యలోకి స్వామి వచ్చి ఒక్కొక్కరిని ఫేస్ చేసి నువ్వులే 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 అని లేపి భజన మందిరంలో కూర్చోబెట్టి అందరికీ చక్కని ఏ పనిలో ఎలా మెళకువలు చేయాలి, ఆ రోజుల్లో ఉండేటటువంటి ఆ అవసరాలు ఎలా ఎలా మనం చేయాలి, కొండలు శుభ్రం చేయండి, మూడు గంటలకి వెళ్ళండి బంగారు, టాయిలెట్ వెళ్లే వాళ్ళకి అనానుకూలం లేకుండా ఒకళ్ళు టార్చ్ చూపించుకోండి, ఒక కిరసన దీపం చూపించుకోండి, మూడు గంటలకు మీరు చేయగలిగినప్పుడు మూడున్నర గంటలకు కాలకృత్యాలకు వెళ్లే వాళ్ళకి అనానుకూలంగా లేకుండా ఉంటుంది. అది ఎలా చేయాలి, ఎక్కడ ఏ పని ఎలా చేయాలి అని ఓపికగా ఓర్పుతో నేర్పుతో చెప్పి, ముఖ్యంగా ప్రతి వాళ్ళకి డిసిప్లిన్ కావాలి, నిరాడంబరంగా చేయండి, ఎక్కువగా మాట్లాడొద్దు, తక్కువ మాట్లాడి ఎక్కువ పని చేయండి అని చెప్పి మాకు ఇన్స్ట్రక్షన్స్ ఇచ్చి మాలో ఒకరిగా ప్రత్యక్షంగా స్వామివారి దివ్య సమక్షంలో ఆనాడు సేవలు చేసుకునేటువంటి భాగ్యాన్ని ప్రసాదించిన స్వామికి అది ఆ రోజులు ఇప్పటికీ ఎప్పటికీ మేము మరవలేము. అందరికీ తెలిసిన విషయమేనండి. కానీ నేను స్వామి యొక్క అనుగ్రహంతో నా కుటుంబ సభ్యుల సహాయ సహకారాలతో ప్రతి ఫంక్షన్కి వచ్చి ప్రశాంతంలో చేరేదాన్ని. తీరా అన్ని ఛేదించుకుని బయటకు వచ్చాను. కానీ ఆ సెలక్షన్లో నేను ఉంటానో ఉండను, స్వామి నన్ను పిలుస్తారో లేదో, సేవకు తీసుకుంటారో లేదో, ఆ తపన ప్రతిసారి తపన తపన నా అదృష్టమనండి, నా స్వామి దయ అనండి, నా ప్రాప్తనండి. ప్రతిసారి స్వామి సెలక్షన్లో నేను ఉండి సేవల్లో ఈ నాలుగు సంవత్సరానికి నాలుగు సార్లు సేవలు చేసుకుని వెళ్లే ముందు స్వామి మళ్ళీ నమస్కారం ఇచ్చి ఇక పోయిరా సేవ అయిపోయింది కదా అని చెప్పి చాలా, ఎందుకంటే ఇంటికి వెళ్ళిపోవాలంటే బెంగ, స్వామిని వదిలిపెట్టి వెళ్ళాలి, స్వామి మిస్ అయిపోవాలి, మళ్ళీ ఎప్పుడు స్వామిని చూస్తామో, మళ్ళీ ఎప్పుడు స్వామిని దర్శించుకుంటాం, ఎప్పుడు సేవలు చేసుకుంటాం, ఇదే ధ్యాస. అదే బాధపడుతున్న తప్పదు కాబట్టి ఇళ్ళకి వెళ్ళడం. ఆనాడు నిజంగా స్వామితో మేము పొందిన అనుబంధం నిజంగా అది ఇప్పటికీ ఈ యొక్క గోల్డెన్ డేస్ అని మాకు దాన్ని మర్చిపోవడానికి సాధ్యం కాదు. ఆ టైంలోనే మాకు విశ్వజనని మాతృశ్రీ ఈశ్వరమ్మ గారితో చాలా సన్నిహితంగా మెలగడం జరిగేది. అమ్మగారు చెప్తూ ఉండేవారు, మేము ఏ సేవ చేసినా అమ్మగారు మాతో పాటు ప్రతి పని మాకు పూలు కట్టడం, ఓడ్చడం, మొక్కలకు నీళ్లు పోయడం, అన్నిట్లో మెలకులు దగ్గరుండి పాప ఇట్లా పోస్తే మొక్క దెబ్బతిందు, పాప ఇట్లా అలకండి, ఇట్లా ఓడవండి అని చెప్పి దగ్గరుండి చాలా ఓపికగా మాకు నేర్పించేవారు. మేము ఏ పని చేస్తున్నాం, కన్స్ట్రక్షన్ జరుగుతుంటే ఇసుక ఇటుకలు మేము అందిస్తుంటే అమ్మగారు కూడా వచ్చేవారు. ఆమె భగవంతునికి తల్లిననే భావమే లేకుండా మాతో మాలో ఒకరికి చేస్తుంటే మాకు చాలా బాధ. ఎందుకమ్మా మీరు మేము మీరు కూర్చోండమ్మా అంటే, లేదు పాప, ఈ అవతారం సేవ ద్వారా తరింపజేయడానికే వచ్చింది ఈ అవతారం, అందువల్ల సేవే చెయ్యాలి అని చెప్పి ఆమె మాకు ఆమె ఆ రోజుల్లో మాకు చెప్పిన మాటలు ఇప్పటికే మా చెవుల్లో, సేవ ద్వారా తరింపు చేయడానికి వచ్చిందమ్మా ఈ అవతారం.
బంగారు, మీరు చిన్న పని కూడా పెద్ద మనసుతో చేయండి, ఇది చిన్న పనే కదా అనేటువంటి భావం మీరు పెట్టుకోవద్దు, తక్కువ మంది ఎక్కువ పని చేయండి. అది ఇప్పటికీ నేను సేవాదళ డిసిప్లిన్ గురించి నువ్వు బాగా అందరికీ చెప్ప. ఇప్పుడు కూడా స్వామి అంటూ ఉంటారు, నువ్వు జిల్లాలకు పోతూ ఉంటావు కదా, నువ్వు అందరికీ డిసిప్లిన్ గురించి చెప్పు, ఎందుకంటే ఆడవాళ్ళు ఎక్కువ మాట్లాడతారు, ఎక్కువ మాట్లాడకూడదు, స్వామి ఇష్టపడరు అని చెప్పి నువ్వు చెప్పు. స్వామి ప్రతి పనిని ఆయన ప్రాక్టికల్ చేసి చూపించడం అనేది మా కళతో మేము పంతొమ్మిది వందల అరవై ఆరులో మన ఇక్కడ వినాయక టెంపుల్ దగ్గర ఆ ప్రాంగణంలో నారాయణ సేవ జరుగుతూ ఉందండి. ఆ టైంలో స్వామివారికి మేము ప్రసాదాలు అందిస్తున్నాం బకెట్లతో. నారాయణులు భోంచేసి ఇస్త్రాకులు తొక్కుంటూ మేము ముందుకు వెళ్ళిపోతున్నాం హడావిడిగా, స్వామికి మెటీరియల్ అందించాలనే హడావిడిలో. ఆ టైంలో వెనకొస్తున్న స్వామి గబగబా వంగి ఆ ఇస్తలు తీయడం మేము చూసి వెంటనే గబగబా మేమందరం ముందుకు వెళ్ళిపోయి అన్ని ఇక ఇది మన వాళ్ళ సేవాదళ సంగతి తెలుసు కదండి, ఇంకా తినేవాడి తినేది అన్న స్వామి నవ్వుతూ పాప తిననే ఉండండి, తినే విస్తలు తీయబోకండి, తిన్న విస్తలు తీయండి బంగారు అని జోక్ చేసుకుంటూ మమ్మల్ని ఆ పని అప్పటి నుంచి ఈ రోజు వరకు కూడా నారాయణ సేవ చేసి ఇస్తళ్ళు మనం ఎత్తాలి అని అరవై ఆరులో స్వామి మాకు ఇచ్చినటువంటి గైడ్తో మేము దాన్ని ఫాలో అవ్వడం జరుగుతుంది. ధర్మరాజు రాజసూయోగంలో శ్రీకృష్ణ పరమాత్మ ఇస్తళ్ళు ఎత్తేటువంటి సేవ చేశాడని స్వామి వారు చెప్తుంటే మనం విన్నాం. కానీ ఈనాడు మన సాయికృష్ణుడు స్వయంగా చేసి మా కళతో చూపించి మాకు నేర్పించడం అనేది మాకు చాలా అదొక అనుభూతి కింద మాకు వివేకానంద చెప్తాడండి. మహనీయులు చేసే పెద్ద పెద్ద పనులు చిన్న పనుల్లోనే ఎంతో ఆదర్శం ఉంది, మీరు అది గమనించండి అని ఆ మాట నా మాకు గుర్తొచ్చి అప్పటికి ఇప్పటికీ ఆ సేవల్లో స్వామి మేము ఫాలో అవ్వడం ఇదంతా కూడా స్వామి ఏ పని మనకు అప్పగించినా స్వామి మన ఎంట జంట కంట ఉండి మనని దాన్ని ఆయన చేయించుకుంటారు అనేది మాకు ఒక అనుభూతి.